Hello everybody, welcome back to my channel Keerthika's kitchen. ఈరోజు వీడియోలో అప్పం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా కేరళ స్టైల్ అప్పం. పిల్లలు ఏదైనా స్వీట్ తినాలి అని అడిగినప్పుడు ఎప్పుడూ ఇంట్లో ఉండే బియ్యంతోనే ఈ అప్పం చేసి పెట్టండి, చాలా బాగుంటాయి, సాఫ్ట్గా ఉంటాయి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సాఫ్ట్గా ఉండడం వల్ల పెద్దవాళ్ళకి కూడా బాగా నచ్చుతాయి. ఇంకా ఈ అప్పం ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక రెండు కప్పులు రేషన్ బియ్యం నానపెట్టుకోవాలి. వీటిని కంట్రోల్ రైస్ అంటారు కదా. రెండు కప్పుల రేషన్ బియ్యం రెండు గంటల ముందు నానపెట్టుకోవాలి. ఇంకా అంతకన్నా ఎక్కువ నానినా పర్వాలేదు, అప్పం చాలా సాఫ్ట్గా వస్తాయి. కనీసం రెండు గంటలు నాననివ్వాలి. వీటిని శుభ్రంగా కడుక్కొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఎండు కొబ్బరి ఒక పావు చిప్ప ఎండు కొబ్బరి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి, లేదంటే తురుముకొనైనా వేసుకోవచ్చు. ఈ కప్పుతో రెండు కప్పుల బియ్యం నానబెట్టుకున్నాను రెండు గంటల ముందు. నెక్స్ట్ ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ కూడా ఒక నాలుగు ఇలాచీ వేసుకొని పావు కప్పు వాటర్ వేసుకొని ఫైన్ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేలా రుబ్బుకోవాలి. మరీ లూజ్గా కాకుండా బ్యాటర్ కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా ఉండే విధంగా తగినన్ని వాటర్ పోసుకుంటూ గ్రైండ్ చేసి మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ వేరే ఒక ప్యాన్ తీసుకొని ఇందులో బెల్లం వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల బెల్లం, రెండు కప్పుల బియ్యానికి రెండు కప్పుల బెల్లం అయితే స్వీట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇందులోనే ఒక పావు కప్పు వాటర్ కూడా పోసుకోవాలి. మీరు గనక స్వీట్ కాస్త ఎక్కువగా తింటారు అనుకుంటే ఇంకో పావు కప్పు బెల్లం కూడా వేసుకోవచ్చు. ఈ బెల్లం పూర్తిగా కరిగించుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం సిరప్ స్ట్రైనర్తో వడకట్టేసుకోవాలి. ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్యం పిండిలో వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ వేయడం వల్ల ఈ అప్పం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో ఒక కప్పు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి కూడా వేసేసుకోవాలి. ఈ కేరళ స్టైల్ అప్పంలో పచ్చి కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పచ్చి కొబ్బరిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాడిపోకుండా కొంచెం బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యే విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న కొబ్బరి ముక్కలు నెయ్యితో సహా కూడా ఈ పిండిలో వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేయండి. స్వీట్స్లో కొంచెం సాల్ట్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల అప్పం చక్కగా పొంగుతుంది. ఇప్పుడు ఈ బెల్లం వాటర్, బియ్యం పిండి, ఇంకా కొబ్బరి ముక్కలు ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా చక్కగా ఇవన్నీ కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ కూడా చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను, పల్చగా ఉండాలి. ఇలా అయితేనే అప్పం సాఫ్ట్గా ఉంటుంది, లేదంటే గట్టిగా ఉంటుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. అప్పం ఫ్రై చేయడానికి ఆయిల్ అస్సలు ఎక్కువగా పీల్చదు.
ఈ ఆయిల్ కాస్త వేడవ్వగానే రౌండ్గా ఉండే స్పూన్తో ఒకే చోటు ఇక్కడ నేను చూపించిన విధంగా appam వేసుకోవాలి. appam మరీ పల్చగా కాకుండా కాస్త మందంగా ఉండే విధంగా ఒకే చోటు పిండి పోసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో appam ఫ్రై చేసుకోవాలి. మూత తీసేసి appam మంచి కలర్లోకి ఫ్రై అయిన తర్వాత స్పూన్తో ప్యాన్ నుండి సపరేట్ చేసుకొని వేరే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మిగతా పిండి మొత్తం కూడా అప్పంగా ఒకే చోటు వేసుకొని ఫ్రై చేసుకుంటే వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా ఇష్టపడతారు, అంత బాగుంటాయి ఈ appam. మీరు తప్పకుండా ట్రై చేయండి. బియ్యంతో చేసే ఈ appam చాలా సాఫ్ట్గా ఉండడం వల్ల పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇన్స్టాంట్గా ఏదైనా స్వీట్ తినాలి అనిపిస్తే ఈ appam ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.